అయితే గత వారం క్రితము శివరాత్రి సందర్భాన్ని పురస్కరించి నవనాథ సిద్ధులగుట్ట ఆలయ కమిటీ మెంబర్లు మా చైర్మన్ గారి రాజశేఖర్ గారి దగ్గరికి వచ్చి శివరాత్రికి ఆహ్వానిస్తూ తనకు తోచిన ఆర్థిక సాయం చేయాలని కోరగా, తాను శివునికి సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి సిద్ధులగుట్ట ఆలయ కమిటీ మెంబర్లందరికీ ధన్యవాదాలు తెలుపుతూ తాను 27,000 రూపాయలు, ఎస్, ఈ కార్యక్రమానికి మీరు ఎలా వినియోగించుకుంటారో అలా వినియోగించుకోండి అని మా ఈఆర్ ఫౌండేషన్ తరపున ఆర్థిక సాయం చేయడం జరిగింది. దాన్ని ఆ సంతోష క్రమంలోనే శివరాత్రికి వచ్చేటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతం చెప్పుదామని, శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుదామని మేము మూడు ఫ్లెక్సీలు మా ఈఆర్ ఫౌండేషన్ తరపున ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అది ఏర్పాటు చేసి నుండి ఒక గంట గంటకు ఎవరైతే ఉన్నారో సిద్ధుల కమిటీ, సిద్ధుల ఆలయ కమిటీ మెంబర్లు, "ఈ ఫ్లెక్సీ తీసేయండి, ఈ ఫ్లెక్సీ తీసేయండి, ఈ ఫ్లెక్సీ." సరే, అక్కడ కోతులు ఆడుకుంటున్నారు. సరే, దాని తర్వాత సరే, ఎట్లా జరిగింది, ఏం జరిగింది అనేది మేము ఆలోచన చేస్తే దాంట్లో ఏముంది అంటే నిటారుగా ఇట్లా చాకుతో కోసినట్టుంది. సరే, కోతులాడుకుంటే ఇట్లా పడితే ఇటన్నా ఇటు పక్కన చిరిగిపోలే కానీ పైన క్లియర్గా రాజశేఖర్ గారి తలపైనే చాకుతో కోయబడింది. కింద కాళ్ళ దగ్గర ఎడమవైపు అంటే అక్కడ కొంత వాగ్వివాదం కూడా జరిగింది. ఇది కోతుల పని కాదని కూడా మేము అన్నాం. సరే, దాని తర్వాత సరే, గతం జరిగింది జరిగింది అనేసి తెల్లవారి మళ్ళా నిన్న భోజన కార్యక్రమం ఉండే, నిలారం ఉండే కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా మళ్ళీ మేము అందరం గుట్టపైకి పోవడం, సరే, వాళ్ళు ఆలయ కమిటీ వాళ్ళు మమ్మల్ని అవమానించారు, మాట్లాడారు, మాట్లాడి రావడం జరిగింది. మళ్ళీ తీరా సాయంత్రం చూస్తే ఆ రెండు ఫ్లెక్సీలు కూడా టోటల్ చింపేయబడింది. మేమేమంటున్నామంటే, మేము ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, మేము ఎవ్వరము కాదు, ఒక చిన్న ఆర్గనైజేషన్, చిన్న ఫౌండేషన్, ఒక ఫౌండేషన్ ద్వారా మేము కార్యక్రమాలు చేస్తున్నాం, మేము ప్రజలకు తెలుసుకోవాలనుకుంటున్నాం, తెలపాలనుకుంటున్నాం. ఏదైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ స్వాగతం చెప్పాం. దీంట్లో ఏ రాజకీయ కక్ష లేదు, ఎవరు లేరు. దీన్ని ఇంకా రెండు చింపేశారు. సరే, అప్పుడంటే సరే కోతులు చింపినాడు. మరి కోతులు అనేటి ఈఆర్ ఫౌండేషన్ చింపేస్తాయా? చింపితే అన్నీ ఏదో ఒక ఫ్లెక్సీ చింపాలా? గుట్ట నడవాలిది, ఆ తర్వాతది అక్కడున్న దుకాణదారులను మేము అడిగినాం, ఇది ఎవరు కోతులు చింపారు సార్? కోతులు చింపలే, మనుషులు చింపారు. సరే, మాకు తెలియదు, మేము రాజస్థానీలో అని కూడా అన్నాం. మేము ఒక ఇంటర్వ్యూ కూడా తీసుకున్నాం. సరే, మేము ఏమంటున్నామంటే మేము ఎందుకు, మేము ఒక బీసీ బిడ్డపై ఇంత దౌర్జన్యం ఎందుకు? ఒక బీసీ బిడ్డ ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని, మేము అందరం ఎస్సీ, ఎస్టీ, బీసీలం, మేము అందరం ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని మేము ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం. మాకు తోచినది, మీకు తోచిందే. మేము ఆలూరు స్కూల్లో విద్యార్థులు ఎస్ఎస్సి ప్రిపేర్ అవుతున్నంటే ప్యాడ్స్, పెన్స్ ఇచ్చినాం. మేము చేసేదేంటి? ఇవి చేస్తుండగా ఏదో ఉద్దేశం, ఏదో ఉద్దేశం వాళ్ళ మాట్లాడే విధానంలో, మాటల్లో, అరే, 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 ఏం భయము, ఏం భయము, అరే ఎందుకయ్యా భయం? మేము ఒక ఫౌండేషన్ కదా, మేము ఒక రాజకీయ పార్టీ కాదు, ఏది కాదు. ఈ ఫౌండేషన్ కార్యక్రమంలో ఇంత భయం ఎందుకు, ఇంత భయం ఎందుకు, ఇంత కక్ష ఎందుకు? మేము ఎవరికి అన్యాయం చేయలేదే, ఎవరికి అన్యాయం చేయలేదు. ఈ కక్షలు ఎందుకు? మీరు పోని పీకేసి మానసిక ఆనందం పొందిండొచ్చు, కానీ ఇవాళ ప్రజల్లో మీరు పెద్ద చులకన అయిపోయింది. ఎవరు పీకేసిండ్రో మాకు తెలియదు. ఓకే, మరి మేమేమంటున్నామంటే మేము ఎవరిని అంటలేము, కాకపోతే ఉద్దేశపూర్వకంగా ఎవరో కూల్చారు, పీకేశారు, కోసేశారు. అంటే ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ ఒక ఆర్గనైజేషన్ పై మీ దాడి, ఇది ఖచ్చితంగా ఒక బీసీ బిడ్డ పెట్టుతున్నటువంటి ఆర్గనైజేషన్ పై మీ దాడి జరిగింది. ఈ దాడిని మాత్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ చిన్న చిన్న దానికి మాత్రం భయపడే రకం ఈఆర్ ఫౌండేషన్ అసలే కాదు. మేము ఏమంటున్నామంటే మీ మూర్ఖత్వం, మీ మూర్ఖత్వం ఇవాళ మంచిది కాదు, అది ప్రజలకు మంచి సంకేతం ఇయ్యదు. మేమేమంటున్నాం, మేము ప్రజల్లోకి వెళ్ళి మేము మాకు తోచిన విధంగా సేవ చేస్తున్నాం. మా సేవను మీరు ఏ రకంగా ఆపదలుచుకున్నా, మీరు ఆపినా మేము భయం పెట్టే రకం కాదు, భయం పట్టము. మా సేవ మాత్రం బరాబరి కొనసాగుతుంది. కాకపోతే తప్పకుండా ఆ శివుడు మాత్రం బరాబరి మీరు ఎవరైతే చేసిండ్రో అదంతా శివయ్య దృష్టిలో ఉన్నది. మేము ఇప్పుడు కూడా ఏం కోరుతున్నాము, శివుడికి కోరుతున్నాం, ఈ దుర్బుద్ధులను మంచి బుద్ధి చేసి ఈ సమాజానికి మంచి సేవ చేయాలని కోరుకుంటున్నాం. కానీ ఒకటైతే నిజం, ఒక బీసీ బిడ్డ ఏదో ఒక ఆర్గనైజేషన్ చేస్తే ఎందుకా మీ కళ్ళమంట? మీ కళ్ళమంటే ఎందుకు? మీ కళ్ళమంటే ఎందుకు? మీ ఒళ్ళుమంటే ఎందుకు? మీ ఇంత ఏది పూనకాలు ఊగినట్టు ఊగిపోవడం ఎందుకో మాకు అర్థం కాని.